నమస్కారం. తేజ టీవీ ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ప్రధాన అంశాలు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పోలిస్ పెరేడ్ మైదానంలో ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ పతాక ఆవిష్కరణ చేసి గౌరవ వందనాన్ని స్వీకరించారు.
ప్రతి ఒక్కరికి, ప్రతి పౌరులకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది స్వాతంత్రం చాలా త్యాగాలతో సాధించుకున్నది. ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మార్గదర్శకత్వంలో, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లుగా ముందుకు సాగుతూ ఉంది. ఇచ్చిన హామీల ప్రకారం సూపర్ సిక్స్ని అమలు చేస్తూ మహిళలకి ముఖ్య ప్రాధాన్యత ఇస్తున్నాం. రాష్ట్రంలో తల్లికి వందనం పథకం ద్వారా ఈ ఏడాది అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల తల్లులకి, మాతృమూర్తులకి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు వారి అకౌంట్స్లో జమ చేశాం. అలాగే దీపం పథకం కింద రెండు విడతల్లో ఒక కోటి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఐదేళ్లలో ఏడాదికి మూడు సిలిండర్లు చొప్పున పదమూడు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు ఖర్చు చేయబోతున్నాం. ఈ రోజు నుండి స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. పంచాయతీరాజ్ బాధ్యతలు స్వీకరించిన వెంటనే జాతీయ పండుగల నిధులను మైనర్ పంచాయతీలకి వంద నుంచి పంతొమ్మిదిలో వాళ్ళు గెలిచినప్పుడు మేము ఎక్కడా మాట్లాడాల, ప్రజలు తీర్పు ఇచ్చారు, దాన్ని గౌరవించారు. రెండు వేల ఇరవై నాలుగులో నూట యాభై ఒక్క సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి నూట అరవై నాలుగు కూటమి ప్రభుత్వానికి ఇస్తే సడన్ గా వారికి ఏమనిపించిందంటే ఇది ఓట్ల గురించి మన ఓటింగ్ మిషన్ మంది మందికి ముప్పై ఏళ్ల పాటు తాగునీటి భద్రతని కల్పించబోతున్నాం. అటవీ విస్తీర్ణం ముప్పై శాతం నుండి ముప్పై ఏడు శాతానికి పెంచే లక్ష్యంలో కోటి మొక్కలు నాటి వీటిని క్యూఆర్ కోడ్లతో ట్రాకింగ్ కూడా ప్రారంభించాం. ఏనుగుల బెడద నివారణకు కర్ణాటక నుంచి కుంకి ఏనుగులను తీసుకొచ్చి విజయవంతంగా ఆపరేషన్ జరిపాం. ఎకో టూరిజం అభివృద్ధికి అరకులో వుడెన్ బ్రిడ్జ్, నగరవన యోజన కింద వెయ్యి నూట ఇరవై రెండు కోట్లతో అరవై ఒక్క ప్రాజెక్టులు చేపట్టాం. సైన్స్ అండ్ ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించారు. పల్లె పండుగ ద్వారా నాలుగు వేల కిలోమీటర్ల సిసి రోడ్లు, ఇరవై రెండు వేల ఐదు వందల మినీ గోకులాలు, లక్ష నీటి కుంటలు, పదిహేను వేల నీటి తొట్లు పూర్తి చేశారు. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా రెండు వేల కిలోమీటర్ల బీటీ రోడ్లు, పద్నాలుగు కొత్త వంతెనలు నిర్మించారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా డెబ్బై ఐదు పాయింట్ ఇరవై మూడు లక్షల ఉపాధి శ్రామికులకు గ్రామాల్లోనే ఉపాధి కల్పించి ప్రమాద పరిహారం యాభై వేల నుంచి నలభై నాలుగు లక్షలకు పెంచారు. అడవి తల్లి బాట కింద కొండ ప్రాంతాల్లో వెయ్యి ఐదు కోట్లతో ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ ఉప కింద ఉపాధి పనులు చేసి దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా దాన్ని తీర్చిదిద్దబోతున్నాం. వచ్చే నాలుగేళ్లలో మరింత ప్రగతికి కట్టుబడి ఉన్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇంత అభివృద్ధిని మనం సాధించే ప్రాతిపదికన పంపించేస్తే అది ఎంత దారుణాలు జరిగినాయి అంటే ఆగస్టు పద్నాలుగు వరకు అక్కడ రాత్రికి రాత్రి కొన్ని దశాబ్దాలుగా, కొన్ని శతాబ్దాలుగా వాళ్ళ దేశం, వాళ్ళ ప్రాంతం అనుకున్నది పరాయి దేశం అయిపోయి అక్కడి నుంచి పారిపోయే వాళ్ళ పారిపోయే ప్రాణాల మందికి మన కర్ణాటక, మన కాకినాడలో ఏడు వేల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించడం జరిగింది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో స్కిల్ హబ్, పార్లమెంట్ పరిధిలో జేఎన్టీయూ కాకినాడలో స్కిల్ కాలేజ్ ప్రారంభించడం జరిగింది. మాదక ద్రవ్యాల నివారణకు పాఠశాలలు, కళాశాలలు ఈగిల్ క్లబ్లు ఏర్పాటు చేయడం జరిగింది. జల్ జీవన్ మిషన్ ద్వారా నాలుగు వందల తొంభై ఏడు కోట్ల వ్యయంతో ఇప్పటి వరకు ఐదు వందల ఆరు పనులు పూర్తి చేయడం జరిగింది. రోడ్లు భవనాల శాఖ ద్వారా ఇరవై ఏడు కోట్లతోటి రహదారులు గోతులు పూడ్చడం జరిగింది. పంతొమ్మిదిలో కూడా చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు గెలిచినప్పుడు మేము ఎక్కడా మాట అనలే, ప్రజలు తీర్పు ఇచ్చారు, దాన్ని గౌరవించారు. రెండు వేల ఇరవై నాలుగులో నూట యాభై ఒక్క సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి నూట అరవై నాలుగు కూటమి ప్రభుత్వానికి ఇస్తే సడన్ గా వారికి ఏమనిపించిందంటే ఇది ఓట్ల గురించి త- మన ఓటింగ్ మెషిన్లో తప్పంటారు. అంటే గెలిచినప్పుడు ఒక న్యాయం.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు రెవెన్యూ పెరేడ్ ముందుగా band band major U Bhaskar Rao. District Armed Reserve Contingent, Contingent in charge R S I B V Satyanarayana, two I C R S I G Trinatharao, Three Andhra Guards Battalion, Contingent Commander S U O Keerthana, two I C Pravallika. Next eighteen Andhra వెచ్చించి దాదాపుగా ఇరవైలు ఖర్చు చేయడం కడు ముదావహం. ప్రజలే నా దేవాలయం అని వారి గొప్ప మనసును సైతం చాటుకున్న మేటి నాయకులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Report by Deputy Commander Shri Konidela Pawan Kalyan గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు మినిస్టర్ ఫర్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖ, పర్యావరణ అటవీ శాఖ మరియు Science and Technology, Government of Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పారదర్శకత, జవాబుదారీ. సన్మాన్ గార్డ్ పెరేడ్ రివ్యూ అనంతరం వేదిక వద్దకి చేరుకోబోతున్నారు Deputy Chief Minister of Andhra Pradesh, respected Shri Konidela Pawan Kalyan గారు.